మెగా పేరెంట్ పీటీఎం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గణబాబు గారు, పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు, ప్రభుత్వ విప్. మన పా మన వెస్ట్ కాన్స్టిట్యున్సీలో అనేక హై స్కూళ్ళు ఉన్నాయి, చాలా పాఠశాలలు ఉన్నాయి. కానీ ప్రత్యేకంగా మా శ్రీహరిపురం పాఠశాలకు విచ్చేసినందుకు ఎమ్మెల్యే గణబాబు గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అందరికీ తెలిసిన విషయమే, ఇది మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ప్రతి కుటుంబంలో ప్రతి కుటుంబంలో ఉండే ప్రతి విద్యార్థి కానీ విద్యార్థి కానీ ఉజ్వల భవిష్యత్తు కావాలని ఒక ఆశయంతో ప్రభుత్వం అన్ని కార్యక్రమాలు ఒక దృఢ సంకల్పం తీసుకుంటుంది. ప్రతి కుటుంబంలో ఒక విద్యార్థి ఒక విద్యార్థి కానీ విద్యార్థి కానీ మంచి భవిష్యత్తు రావాలి, ఆయన అనుకున్న కోరికలు నెరవేరాలి, ఉన్నత స్థానంలో ఉండాలంటే ప్రభుత్వ పాఠశాలలు ధీటైనటువంటి నాణ్యమైనటువంటి విద్యా విధానాన్ని లోకేష్ బాబు గారు ఇక్కడ రాష్ట్రం మొత్తం మీద అందరికీ అవకాశం కల్పిస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఈరోజు చదివించాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నాయి. ప్రభుత్వ పాఠశాలలు ధీటుగా మరి ప్రైవేట్ పాఠశాలలు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు నిర్మిస్తూ మరి మన ప్రభుత్వ పాఠశాలలో ఉన్నతమైన విద్య ఇచ్చే విధంగా అందరూ కూడా హైయర్ ఎడ్యుకేషన్ టీచర్స్లో పెట్టి పిల్లల భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్తూ వాళ్ళ ఆశయాన్ని ముందుకు తీసుకెళ్తున్న నారా లోకేష్ గారికి, రాష్ట్ర మంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారికి, మన బీజేపీ మోడీ గారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ మెగా పేరెంట్ మీటింగ్కి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గణబాబు గారికి, మరియు శ్రీహరిపురం స్కూల్లో ఉన్నటువంటి హెచ్ఎం గారికి, తోటి ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయులు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
మా స్కూల్కి కోరాడు శ్రీనివాస్ గారు, ఇంకా హెచ్పిసిఎల్, కోరమాండల్ వీళ్ళందరూ దాతలు. వాళ్ళు నిజంగా real reason for having a good infrastructure in our school. ఈ స్కూల్లో ప్రతి ఒకేషన్లో, ప్రతి స్టెప్లో మాకు సహాయం చేస్తూ మా పిల్లల్ని కార్పొరేట్ స్కూల్ పిల్లలతో సమానంగా తీర్చిదిద్దుదామన్న ఆశతో మాకు దాతలు కోరాడు శ్రీనివాస్ గారు, ఇంకా హెచ్పిసిఎల్ వాళ్ళు, కోరమాండల్ వాళ్ళు చేస్తున్న కృషికి మేము ఎంతో కృతజ్ఞత తెలుపుతున్నాం.